Hi everyone, welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు మంచి టేస్టీగా చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. నేను చేసిన ఈ తీరులో చేసుకోండి. ఎప్పుడు ఏ చేపల పులుసు చేసుకున్నా కానీ ఇలాగే చేసుకోండి. చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. మా అమ్మగారు నేను అందరూ ఇలాగే చేసుకుంటాము ఎప్పుడు కూడాను. ఇవిగోండి, ఈ చేపలని కిలాలు అంటారు. ఈ కిలాలు అనేవి మీలో ఎంతమందికి తెలిసి ఉంటాయండి? ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పులస చేప పులుసులాగా ఉంటుంది, కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయండి. చాలా చిన్నపిల్లలకు పెట్టినప్పుడు చాలా కేర్ఫుల్గా పెట్టండి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఉల్లిపాయ పేస్ట్ మరీ మెత్తగా ఆడుకోవద్దు. దుమ్దుమ్గా పేస్ట్ ఆడుకుని ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు తీసుకుని అలా ఆడుకోండి. అవి చేపల పులుసుకి ఎప్పుడు అలా బాగుంటుంది. జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పసుపు మనం తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువ తింటే కనుక ఇంకొంచెం కారం వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు వేయకుండా అలాగే వేసుకోండి. బెండకాయలు ఆయిల్ వేసి ఇప్పుడు నేను చూపించిన తీరులో కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు అలా ఉంచుకోండి. ఇది చాలా బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. చేపలకి కారం, ఉప్పు, పసుపు అన్నీ బాగా పట్టి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇది కంపల్సరీ ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టేసుకోండి. ఇవన్నీ కలిపి స్టవ్ ఆన్ చేసుకుని మనం ఇది కర్రీ రెడీ చేసుకోవటమే. నేను ఆల్రెడీ పెట్టేశాను. ఇది చూసారా, ఆయిల్ చూపిస్తున్నాను కదా, అది ఆయిల్ అలా మనకి కొంచెం ఒక పది నిమిషాలు మగ్గనిస్తే బాగుంటుంది. మూత పెట్టుకుని ఇక్కడ నేను చింతపండు గుజ్జు ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకుని చిక్కగా వేసుకోవాలండి. చింతపండు పులుపు అనేది చేపల పులుసు ఎప్పుడు కూడా చిక్కగా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ మళ్ళీ ఇంకొకసారి ఇంకో స్పూన్ వేసాను. స్టార్టింగ్లో అయితే మనకి ఒక స్పూన్ వేసి కలిపి పెట్టుకున్నాము. నెక్స్ట్ కొంచెం ఉడికాక ఇది మళ్ళీ వేసుకుని బాగా కలుపుకుని మగ్గనిచ్చుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు కూర ఉడికితే మనకు రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ తీరులో చేసుకోండి. ఏ చేపల పులుసు అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ఈ చేప తిన్నప్పుడు అయితే మాత్రం పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే చాలా జాగ్రత్తగా తినాలి. అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు ఎంతమందికి ఈ కిలాలు అనే చేపలు తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే ఇది సముద్రం ఫిషా, అది గోదావరి ఫిష్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో ముళ్ళు. అలాగే ఈ చేపలు ఎప్పుడు వండుకున్నా సరే బీ కేర్ఫుల్గా తినాలండి. నా ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి. Please like my channel and subscribe.